చూద్దాం.
సామాజికంగా తరతరాలుగా అనేక అవసరాలు అందుబాటులో రాలేనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. నిరుద్యోగ యువతి యువకులు, మహిళలు అందరూ కూడా ఆత్మగౌరవంతో ఉన్నటువంటి ప్రతి వనరుల్ని వారి అవసరాల కోసం, భవిష్యత్తు కోసమే ఉండాలని ఆకాంక్షించి కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నారు. సో వారందరి శ్రేయస్సే మా అందరి ముందున్నటువంటి ప్రథమ కర్తవ్యం, లక్ష్యం కూడా. సరే, ఈ మధ్య కొద్దిమంది మంత్రులు, పాత మంత్రులు, మాజీ మంత్రులు అక్కడక్కడ కొన్ని విషయాలు మాట్లాడుతూ ఉన్నారు. హైదరాబాద్లో ఫార్ములా ఈ రేస్ హైదరాబాద్ నగరానికి, రాష్ట్రానికి చాలా నష్టం జరిగింది. ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకోలేదు. దాన్ని చూస్తే సరే ఇదేంటో నిజమే అనుకో లోతులోకి వెళ్ళాం. ఫార్ములా ఈ రేస్ ప్రజలందరూ తెలియాలి. ట్రై పార్టీ అగ్రిమెంట్ ఎవరెవరికి దాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ రేస్ కండక్ట్ చేసుకొని టికెట్లు అమ్ముకొని దాంతో లబ్ధి పొందాం అనుకునేటువంటి ఒక కంపెనీ. కంపెనీ పేరు ఎస్ నెక్స్ట్ జెన్. సరే, అది ఎవరిదో, దానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరో తర్వాత చెప్తాం. వారు ఏబిపి ఫార్ములా ఈ ఇంకో కంపెనీ, ఈ ఫార్ములా ఈ రేస్ కండక్ట్ చేసేవాళ్ళ కంపెనీ, ప్లస్ తెలంగాణ రాష్ట్రం, ఈ ముగ్గురు కలిసి ట్రై పార్టీ అగ్రిమెంట్ చేశారు. ఈ అగ్రిమెంట్ 25th October 2022. దీనికి సంబంధించి మరి రాష్ట్రానికి ఏదైనా ట్రై పార్టీ అగ్రిమెంట్ చేసుకుంటే, ఏదైనా ఈవెంట్ కండక్ట్ చేస్తే ఆ ముగ్గురు వాటాదారులు అన్నట్టు అవుతుంది. ముగ్గురు వాటాదారులు మరి ప్రధానంగా హోస్ట్ చేసే నగరానికి రాష్ట్రానికి కొంత మేలు జరగాలి, వాటా రావాలి. ఈ అగ్రిమెంట్లో ఏంటంటే టికెట్లు అమ్ముకునేదేమో Ace Next Gen company, Ace Next Gen company వాళ్ళు టికెట్లు అమ్ముకుంటారు, కండక్ట్ చేసి. ఇంకో ఆయన ఫార్ములా ఈ రేస్ వాళ్ళు వచ్చి వాళ్ళు రేస్ నడుపుకుంటారు. మరి రాష్ట్రానికి వచ్చేది అంటే రాష్ట్రం అంటే రేసు కావాల్సిన ట్రాక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేయాలి. మరి తయారు చేస్తే రాష్ట్రం హోస్టు ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేసిస్తే రాష్ట్రానికి ఏంటి ఆదాయం అంటే ఏం లేదు దాంట్లో. అంటే రాష్ట్రాన్ని మీ అవసరాల కోసం ఒక కంపెనీ ఎస్పీ లాంటి ఒక కంపెనీ పెట్టుకొని ఆ కంపెనీ ఆ ఫార్ములా ఈతో అగ్రిమెంట్ తీసుకొని ఏ మా రాష్ట్రం అందుబాటులో ఉంది, వచ్చి సంతకం పెట్టిస్తాం చేసుకొని అన్నారు. సరే, ఈ ఫార్ములా ఈ రేస్ వాళ్ళకి ఫీజు కట్టాలి డబ్బు వాళ్ళు వచ్చినందుకు. ఈ ఆర్గనైజ్ చేసి టికెట్ అమ్ముకునే వాళ్ళు ఫీజు కట్టాలి అగ్రిమెంట్ ప్రకారం. వాళ్ళు ఫీజు కట్టాలా, state government track infrastructure develop చేయాలి. ఫీజు కట్టాలని చెప్పినటువంటి కంపెనీ టికెట్ అమ్ముకున్నారు, వెళ్ళిపోయారు రిక్షా చేసుకొని. ఈ ఫార్ములా ఈ రేస్ ప్రకారం 3 రేసు 4 రేసులు కండక్ట్ చేయాలి. వాళ్ళు వేశారు, చూసుకున్నారు, ఎంతవరకు వచ్చినా చూసుకున్నారు, తీసుకున్నారు, వెళ్ళిపోయారు. టికెట్లు అమ్ముకున్నారు. అగ్రిమెంట్ ప్రకారం ఆ ఫార్ములా ఈ వాళ్ళకి డబ్బులు కట్టాల్సింది మొదటి సంవత్సరం కట్టారు, రెండో సంవత్సరం వాళ్ళు విత్డ్రా అయ్యి ఈ ఫార్ములా ఈ వాళ్ళు వెళ్ళిపోతూ దాన్ని ట్రై పార్టీ అగ్రిమెంట్ నుంచి బై పార్టీ అగ్రిమెంట్ లాగా మార్చేశారు. అంటే ఇరు పార్టీల మధ్య అంటే ఆ ఫార్ములా ఈ రేస్కి కట్టాల్సిన ఫీజు సంబంధించి 110 crores. ఎవరికి అసలు ఆ ఫార్ములా రేస్ పెడతామని చెప్పి ట్రై పార్టీ అగ్రిమెంట్ చేసుకొని అన్ని ఆ దాదాపు 80 పర్మిషన్ తీసుకోవాలండి, 110 కోట్లు కట్టాలి. వాళ్ళ ఈవెంట్ కన్నా చేసుకున్నారు. సో ఆ 80 దాదాపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి తీసుకోవాల్సినటువంటి 80 పర్మిషన్ సంబంధించింది, వాళ్ళు కట్టాల్సిన 110 కోట్లు సంబంధించి వాళ్ళు కట్టకుండా తీసుకొచ్చినటువంటి వాళ్ళు వదిలేసి రాష్ట్రం మీద బై పార్టీ అగ్రిమెంట్ లాగా ఎంఓయూడి డిపార్ట్మెంట్తో స్టేట్ చేశారు. మొదటి దాంట్లోనే ఏం లేదు. ఈ రెండో అగ్రిమెంట్కి వచ్చేవరకు డబ్బులు కట్టాలట, పర్మిషన్ కూడా అన్ని ఇలా తెచ్చుకోవాలి, స్టేట్ గవర్నమెంట్ తెచ్చేయాలట. మరి స్టేట్ గవర్నమెంట్ ఏంటి దీంట్లో చేయాలి? పోనీ ఇది ఏమన్నా సెక్రటేరియట్ బిజినెస్ రూల్స్ ప్రకారం ఏమైనా చేశారా? మంత్రి గారు ఏమైనా సంతకం పెట్టి చేయించారంటే వారి సంతకం పెట్టలేదని సమాచారం తెలుస్తూ ఉంది. క్యాబినెట్ అప్రూవల్ ఏమైనా పెట్టి చేయించారంటే అది లేదు. ఓవరాల్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి అధికారులు చెప్పారంటే అధికారులు ఎంఏడి స్పెషల్ సెక్రటరీ గారు, స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు అగ్రిమెంట్ చేసేసి సంతకాలు పెట్టేసి ఈ 110 కోట్లు కట్టాల్సిన దాంట్లో 55 కోట్లు ఆల్రెడీ కట్టేసి మిగతా ఇన్స్టాల్మెంట్స్ కోసం 2 ఇన్స్టాల్మెంట్స్ అట్లా పెట్టేశారు. అంటే ఇది ఇప్పుడు ఆ రెండు ఇన్స్టాల్మెంట్స్ కోసం, థర్డ్ ఇన్స్టాల్మెంట్ కోసం, ఆ 55 కోట్ల కోసం ఫార్ములా ఈ వాళ్ళు స్టేట్ గవర్నమెంట్కి నోటీస్ ఇచ్చారు, మీరు అది డబ్బులు కట్టాలి. గవర్నమెంట్ డిసెంబర్ 7వ తారీఖున ప్రమాణ స్వీకారం చేసింది. నేను సంగతి ఏందో తెలుసుకున్న ఈ రోజు వారు మంత్రి గారు, మాజీ మంత్రి గారు ఎక్స్లో ట్విట్టర్లోను నగర రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్ అంతా పోతా ఉంది, తెచ్చినన్ని పోగొట్టేస్తాం. అరే పచ్చిగా రాష్ట్రాన్ని అమ్మకాన్ని పెట్టి ఒకటేమో ఆ కంపెనీకి వస్తుంది, ఇంకోటి ఫార్ములా. మరి రాష్ట్రం ఏంటి రాష్ట్రానికి వచ్చే ఆదాయం వీటన్నిటిలో అంటే ఏం లేదు.
వాళ్ళు వచ్చి అక్కడికి వచ్చి చూసిపోతే హైదరాబాద్ నగరం ఏదో జరుగుతుంది. వాళ్ళు చూసిపోవటానికి 150 కోట్లు కట్టాలా? అవి కాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి మళ్ళీ అది వేరు. ఎన్ని డబ్బులు కట్టి రాష్ట్రం సాధించింది ఏంటి అంటే ఏమి లేదు. సో మీరు చేసిన తప్పిదాన్ని, బిజినెస్ రూల్స్ కి పూర్తిగా భిన్నంగా మీరు చేసినటువంటి తప్పిదాన్ని, మీకున్నటువంటి ఒక రకమైనటువంటి కోరికల్ని తీర్చుకోవటం కోసం రాష్ట్ర ప్రయోజనాల్ని, రాష్ట్ర ఆస్తుల్ని, రాష్ట్ర వనరుల్ని వాళ్ళ తాకట్టు పెట్టేసి అప్పనంగా ఇచ్చేసి జరిగే నష్టాన్ని కాపాడిన రాష్ట్ర ప్రజల కోసం ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంటే రాష్ట్రానికి నష్టం చేస్తాం. ఎవరు పాత రోజుల్లో అక్కడ చదివాను, తన బాధ అంతా ప్రపంచ బాధ అంటారు శ్రీ శ్రీ మన కృష్ణశాస్త్రి గారు. మీ బాధ అంతా రాష్ట్ర బాధలాగా మార్చేస్తే ఎట్లా మీరు? బాగా రాష్ట్ర బాధ అంతా మా బాధలాగా మారి మేము రాష్ట్రాన్ని కాపాడటం కోసం ప్రయత్నం చేస్తున్నాం. Second agreement 30th/10/2023. మీరు అసలు ఏ రకంగా ఈ అగ్రిమెంట్ చేస్తారు? 30th/10/2023 ఏ రకంగా చేస్తారు? ఇది ట్రాక్ ఎక్స్పెండిచర్ 20 కోట్లు, మళ్ళీ అది కాకుండా సరే ఇక్కడ హైదరాబాద్ రేసింగ్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు ఒక 35 కోట్లు ఖర్చు పెట్టారట. ఈ 20 కోట్లు, ఈ 35 కోట్లు, వాళ్ళకి ఇచ్చిన 55 కోట్లు ప్లస్ ఒక వారం 10 రోజులు రోడ్లు బంద్, ఇంకా కట్టాల్సిన ఇంకో 55 కోట్లు. మరి వీటన్నిటితో రాష్ట్రానికి వచ్చింది ఏంది? మీరు వేసుకొచ్చిన ఆ ఏజెన్సీ, ఆ కంపెనీ వాళ్ళేమో టికెట్లు అమ్ముకొని వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ ఫార్ములా వేసుకోవాలి డబ్బులు కట్టాలని వాళ్ళు నోటీస్ ఇస్తాం. మీరేం చేయండి దిలుపుకొని కావాల్సిన తప్పుదలని చేసి మీరు వెళ్ళిపోతారు. మరి రాష్ట్ర ప్రజల సంగతి ఏంది? రాష్ట్ర సంగతి వీటికి వచ్చే ఆదాయం ఏంది? ఎంతకంటే అన్యాయమైనటువంటి తప్పిదమైనటువంటి అగ్రిమెంట్ ఇంకోటి ఏమీ లేదు. దీనిపైన రాష్ట్ర ప్రయోజనాలను కాపాడటానికి మేము ఎవరికి తల వంచం, రాష్ట్ర ప్రజలకు చెందాల్సినటువంటి సొత్తుని ఎవరికి దారాదత్తం చేయడానికి కూడా ఒప్పుకోం. దీనికి సంబంధించి పూర్తిగా లీగల్గా ఏ కార్యక్రమాలు చేసి రాష్ట్ర ప్రయోజనాలకి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి ఉపయోగం ఉంటుందో ఆ కార్యక్రమాలు చాలా స్పష్టంగా చేస్తాం, ప్రయోజనాలు కాపాడుతాం. తప్పుడు ప్రచారం చేసి ఇంకా ఒక రకమైనటువంటి మాయా ప్రపంచంలో ప్రజలను నెట్టే కార్యక్రమాన్ని బంద్ చేయండి. జనానికి అర్థమైపోయింది మీరు చేసినన్ని. ఇంకా భ్రమలు కల్పించి నచ్చుదా అనుకుంటే భ్రమలన్నీ తొలగిపోతాం.
టికెట్లు అమ్ముకునే ఏజెన్సీకి పాత ప్రభుత్వంతో ఏమైనా సంబంధాలు ఉన్నాయా?
తప్పనిసరిగా అవి కూడా చెప్తాము. చెప్పాను, నేను స్టార్టింగ్లో చెప్పాను,
ఒక ఐఏఎస్ అధికారి పేరు ప్రముఖంగా వస్తుంది కదా, ఆయనే నేరుగా ఇచ్చాడు ఆదేశాలు.
నేను ఇప్పుడు చెప్పాను. అదే ప్రభుత్వం మంత్రి గారు వారు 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 సంతకాలు లేవు, పోనీ క్యాబినెట్ అప్రూవల్ అది లేదు. ఏంటంటే టెలిఫోనిక్ ఆర్డర్స్ ఇచ్చారు అని ఒక నోట్లో ఎక్కడో రాసి దీనికి సెకండ్ అగ్రిమెంట్ చేశారు.
ఇమీడియట్ యాక్షన్ ఏమైనా తీసుకున్నారు?
అంటే రేస్ నెక్స్ట్ జెన్ వీళ్ళు కట్టుకోవాలి ఆ ఫీజు. ఫార్ములా ఈ రేస్ వాళ్ళకి 110 crores, 88 దాకా పర్మిషన్ తెచ్చుకోవాల్సింది వాళ్ళు. వాళ్ళు ఆ పని చేయకుండా ఉండటం కోసం వాళ్ళు పక్కన తప్పించేశారు. ఆ భారం అంతా రాష్ట్ర ప్రభుత్వం వేసేటట్టుగా సెకండ్ అగ్రిమెంట్ రాశారు. వాళ్ళు మొదటి అగ్రిమెంట్ నేను తప్పుపడుతున్నా, అందులో ఏం లేదు. ఇక రెండోది మరి అన్యాయం
వాళ్ళు
ఏం లేదు. వాళ్ళు తప్పించి ట్రై పార్టీ అగ్రిమెంట్
టికెట్లు అమ్ముకున్న సంస్థకు ఎంత లాభాలు వచ్చాయి సార్?
ఆ లెక్కలు కూడా ఎక్కడ మెన్షన్ చేయాలి, దాన్ని కూడా తీయమని చెప్పింది నేను.
నోటీస్ ఇచ్చినారు
ఇస్తాము లీగల్గా, నేను అదే చెప్పాను, లీగల్గా స్పష్టంగా నేను వ్యాలిడిటీ అనేది సెకండ్ అగ్రిమెంట్ మీకు సెక్రటరీ బిజినెస్ రూల్స్ ప్రకారం ఏమైనా అగ్రిమెంట్ చేయాలి గవర్నమెంట్ ఇంకొక సంస్థ చేయాలంటే దానికి సంబంధించిన ప్రాపర్ అప్రూవల్స్ అన్ని తీసుకొని చేయాలి. అవి చేయకుండా చేశారు కాబట్టి అసలు దానికి వ్యాలిడిటీ లేదని చెప్తాం.
ఫస్ట్ అగ్రిమెంట్ ప్రకారం
చట్ట
ఏమైనా డివాల్యుయేషన్ కంప్లైంట్ చేస్తారా?
ప్రకారం బిజినెస్ రూల్స్ వ్యతిరేకంగా ఏమేమి జరిగిందో దానికి అనుగుణంగా తీసుకోవాల్సిన చర్యలన్నీ ప్రభుత్వం తీసుకుంటుంది.
ఫస్ట్ అగ్రిమెంట్ ప్రకారం
4 వారు రాగానే వెళ్ళిపోయారు. ఎవరు ఆ తీసుకొచ్చిన
50 కోట్లను ఎవరి దగ్గర నుంచి రాబట్టారు సార్? అధికారి దగ్గర నుంచి రాబడతారా? ఏజెన్సీ ద్వారా రాబడతారా? ఈ కోర్టు ద్వారా రాబడతారా?
లీగల్ గా సంబంధించిన పూర్తిగా సమగ్రమైనటువంటి సమాచారం తీసుకొని ఎవరి దగ్గర నుంచి రాబట్టాలి, ఎవరి మీద చర్యలు తీసుకోవాలి, ఎవరిని దీన్ని బాధ్యులు చేయాలని స్పష్టంగా సంబంధిత లీగల్ డిపార్ట్మెంట్ నుంచి తెప్పించి ఆ చర్యలన్నీ తీసుకుంటామని స్పష్టంగా చెప్తున్నాను.
సెక్రటేరియట్ రూల్స్ వ్యతిరేకంగా చేసినటువంటి ఆ అధికారి ఇప్పుడు కీలకమైనటువంటి పోస్టులో మీ గవర్నమెంట్ లో ఉంది. ఇదేమైనా యాక్షన్, ఇమీడియట్ యాక్షన్?
చెప్పాను కదా ఇప్పుడే ఆల్రెడీ చెప్పాను నేను. బిజినెస్ రూల్స్కి, సెక్రటేరియట్ బిజినెస్ రూల్స్కి వ్యతిరేకంగా ఎవరు ఏం చేసినా కానీ చట్ట ప్రకారం తగు చర్యలు తీసుకుంటాం.